సార్ నమస్తే, మీ పేరు?
గంగాధర్రావు అండి.
ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను స్కూల్ కరస్పాండెంట్, సరస్వతి విద్యానికేతన్ కోరుకున్నాను.
రైట్. ఏంటి సార్ అసలు నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా, IT శాఖ మంత్రిగా ఎంతవరకు ఆయన తీసుకుని రెండు శాఖలకు న్యాయం చేయగ న్యాయం చేయగలుగుతున్నారంటారు అసలు?
న్యాయం బ్రహ్మాండం చేస్తున్నారు కదండి. ఎందుకంటే ఆయన ఉన్నటువంటి తీసుకున్నటువంటి శాఖల్లో మంచిది విద్యాశాఖ. విద్యాశాఖకి సరైన న్యాయం చేస్తున్నారు. ప్రైవేట్ స్కూల్స్ అన్నిటికీ కూడా జగన్ ప్రభుత్వంలో మేము పడ్డటువంటి ఇబ్బందులన్నీ కూడా ఇప్పుడు ఏమీ లేవు. ఇప్పుడు జగన్ ప్రభుత్వంలో చాలా ఇబ్బందులు పడ్డాం. ప్రైవేట్ స్కూల్స్ అన్నీ కూడా, చిన్న చిన్న స్కూల్స్ అన్నీ కూడా చాలా రకాలైన ఇబ్బందులు పడ్డాం. ఇప్పుడు లోకేష్ గారు వచ్చిన తర్వాత మా పర్మిషన్ మూడు సంవత్సరాల నుంచి పది సంవత్సరాలకు కూడా పొడిగించి ఆయన చేయడం జరిగింది, జీవో చేయడం జరిగింది. చిన్న చిన్న మరి మిడిల్ క్లాస్ బడ్జెట్ స్కూల్స్ అన్నీ కూడా చాలా వరకు ప్రశాంతంగా స్కూల్స్ నడుపుకోగలుగుతున్నాయండి. టెన్షన్ లేని ప్రభుత్వం ఇది.
అంటే ఆయన విద్యాశాఖలో తీసుకొచ్చిన మార్పుల వల్ల విద్యార్థుల భవిష్యత్తు పునాదులు వేయడానికి ఎంతవరకు ఉపయోగపడుతున్నాయి అంటారు? అసలు విద్యాశాఖలో అంటే మార్పులు తీసుకొచ్చారంటారు ఈ నారా లోకేష్ గారు?
తప్పకుండా అండి. ఎందుకంటే విద్యాశాఖలో మంచి ఈ ఉండడం వల్ల, ఎప్పుడైతే ప్రెజర్ లేకపోవడం వల్ల సామాన్యంగా విద్యార్థుల మీద భారం పడకుండా ఉంది. విద్యార్థుల మీద భారం లేకపోవడం వల్ల అందరికీ కూడా ప్రశాంతంగా విద్యను చెప్పడానికి బడ్జెట్ స్కూల్స్ కానీ, చిన్న చిన్న ప్రైవేట్ విద్యా సంస్థలు కానీ, చిన్న చిన్న మాస్టర్లు కానీ అందరూ కూడా ఫ్రీగా చేయగలుగుతున్నారు.
అంటే పరిశ్రమలు ఆకర్షించడంలో కానీ ఉద్యోగాలు కల్పించడంలో కానీ నారా లోకేష్ గారు ఎంతవరకు సక్సెస్ అయ్యారంటారు ఈరోజు?
బ్రహ్మాండంగా సక్సెస్ అయ్యారు కదండి. ఇప్పుడు పరిశ్రమలు చేయడం వల్ల చాలా వరకు మనకి with in one and half ఇయర్లోనే, ఎందుకంటే మనకి జీతాలు ఇవ్వలేని పరిస్థితుల నుంచి పెట్టుబడులు రాబట్టడం జరిగింది. మనకి ఆంధ్రప్రదేశ్కి వస్తే కొంచెం మనకి పెట్టుబడులు పెడితే లాభాలు వస్తాయి అనేది IT శాఖలు కానీ మిగతా కంపెనీలు కానీ రావడానికి చాలా ముందుకు వస్తున్నారు. చాలా ప్ర మనకి ధైర్యంగా మనం వచ్చి ఒకటో తారీఖు వస్తుంది జీతాలు ఇవ్వలేని పరిస్థితి నుంచి మనం ప్రశాంతంగా హ్యాపీగా అందరూ కూడా జీవనం గడపగలుగుతున్నారంటే నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు తీసుకునే నిర్ణయాల వల్ల మా అందరికీ బాగుందని అనుకుంటున్నాను.
అంటే ఈ రాజధాని విషయంలోనూ కూడా చట్టబద్ధత కల్పించాలి ఖచ్చితంగా, ఒకరే ఒకే రాష్ట్రం ఒకే రాజధాని అమరావతి ఉండాలని చెప్పి కూటమి ప్రభుత్వం ఒకవైపు ముందుకు అడుగులు వేస్తూ ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ అమరావతి రాజధానికి అవసరమా, ఈ మళ్ళీ వేరే చోట కట్టుకుంటే బాగుంటుందనే ఒక భిన్నాభిప్రాయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మాట్లాడుతూ ఉన్నారు.
అవును,
అసలు ఏంటి సార్ మీరు దేనికి సపోర్ట్ చేస్తారు అసలు?
రాజధాని కట్టడమే సపోర్ట్ చేస్తాం. అమరావతి రాజధానిగా ఉండడమే సపోర్ట్ చేస్తాం. ఎందుకంటే ముప్పై మూడు వేల ఎకరాలను సేకరించి ఒక రాజధాని కట్టాలి అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయానికే సమర్థ సమర్థిస్తామండి.
ఎందుకంటే అందరికీ కూడా మంచి జరుగుతుంది. ఒక రాజధాని ఉంటే మాకు ఆంధ్రప్రదేశ్కి బాగుంటుంది అనే ఉద్దేశంతో అందరం కూడా సపోర్ట్ చేస్తారు. జగన్ గారు యాంటీగా ఉండడం వల్లే ఓడిపోయాడని కూడా మేము ఖచ్చితంగా చెప్పగలను నేను.
ఎలా అనిపిస్తుంది? అంటే అమరావతికి యాంటీగా ఉండడం వల్ల ఓడిపోయారంటారు.
అమరావతి యాంటీగా అమరావతికి యాంటీగా ఉండడం వల్లే ఓడిపోయాడని నేను అనుకుంటున్నానండి.
మళ్ళీ అదే అంశంతో ఆయన యాంటీగానే అమరావతికి యాంటీగానే మళ్ళీ ఎలక్షన్కి వస్తే గెలిచే అవకాశం ఉంటుందంటారా జగన్మోహన్ రెడ్డి?
ఉండదండి. ఎందుకంటే ఆ అంశాలు ఎప్పుడైతే మనం ఆ వాగ్దానాలు నిలబెట్టుకోలేదో మనిషిని నమ్మరు కదండి.
అవునండి.
మనిషిని నమ్మలేనప్పుడు ఎన్ని వాగ్దానాలు చేసినా వేస్టే. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ వాగ్దానాలు ఇస్తాడు, మళ్ళీ నిలబెట్టుకోడు కదా. మద్యపానం నిషేధం చేస్తానని చేయలేకపోయాడు.
అవును.
అలాగే అమరావతి కడతానని, అమరావతిలోనే ఇల్లు కట్టుకుంటాను, అమరావతిలోనే ఉంటానన్నట్టు చేయలేదు. ఇలా ఎన్నో వాగ్దానాలు ఆయన చేయలేకపోయాడు. అన్నిటికీ కూడా రివర్స్ గేర్లో వెళ్ళడం జరిగింది. అని కూడా మూడు రాజధానులు అన్నాడు, అది చేయలేకపోయాడు.
అవును.
అలా ఎన్నో విధాలుగా కూడా ఆయన చేసినవి కూడా వాగ్దానాలు నిలబెట్టుకోలేకపోయాడు. మళ్ళీ ఇచ్చిన వాగ్దానాలు నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు.
మరి పాదయాత్ర కూడా చేస్తానంటున్నారండి జగన్మోహన్ రెడ్డి గారు. ఒకవేళ పాదయాత్ర చేస్తే ఒకవేళ గెలిచే అవకాశం ఉంటుందంటారు జగన్మోహన్ రెడ్డి?
ఇప్పుడు పాదయాత్ర ఎవరైనా చేయొచ్చు. అదే జనాల్లో నమ్మకం ఉన్న తర్వాత ఎవరు చేసినా ఒక విధంగా ఉంటుంది. ఇప్పుడు లోకేష్ పాదయాత్ర చేసాడు, అందులో హామీలు ఇప్పుడు నిలబెట్టుకుంటే లోకేష్కి మళ్ళీ పట్టం కడతారు.
అవును.
ఎప్పుడైతే నిలబెట్టుకోలేదో లోకేష్ కూడా పట్టం కడతారు ప్రజలు. అదేవిధంగా ఆయన నిలబెట్టుకోలేదు జగన్ గారు. మళ్ళీ మళ్ళీ పాదయాత్ర చేసి మళ్ళీ హామీలు ఇస్తాడు. మళ్ళీ బూటకపు హామీలు ఇచ్చిన తర్వాత మళ్ళీ నమ్మే పరిస్థితిలో ప్రజలు ఉంటారు కదండి. ఒక ఛాన్స్ అని వచ్చారు, ఒక ఛాన్స్ చూశారు. రాజశేఖర రెడ్డి గారు హామీలు ఇచ్చాడు, నిలబెట్టుకున్నాడు, మళ్ళీ ఇచ్చారు ప్రజలు.
అవును.
అలాగే రాజశేఖర రెడ్డి గారు తనయుడిగా ఇతనికి ఒక ఛాన్స్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఐదేళ్ళు ప్రజలు చూశారు, అన్ని వర్గాలు కూడా బాధపడ్డారు. ఏ వర్గాన్ని కూడా సాటిస్ఫై చేయలేకపోయాడు.
అవును.
అందుచేత అంతా కూడా బూటకపు సోషల్ మీడియా ద్వారా ఏదో నడిపారు తప్ప మరి ఫేక్ రాజకీయాలు చేసుకుంటూ చేయడం జరిగింది. అంచేత ఇది నిజమైన ప్రభుత్వం అని మేము అనుకుంటున్నాం.
అంటే సంవత్సరంన్నర కావస్తా ఉంది కదండి వీళ్ళ అధికారంలోకి వచ్చి, ప్రజలు సంతృప్తిగా ఉన్నారా వీళ్ళ పాలన పట్ల?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఎందుకంటే ప్రజలు సంతృప్తిగా ఉండబట్టి ప్రశాంతమైన జీవనం గడపగలుగుతున్నారు అందరూ కూడా. అంచేత ఖచ్చితంగా ఇప్పుడు with in one and half ఇయర్లోనే మనకి ఒక భయంకరమైన వాతావరణం నుంచి బ్రిటిష్ పరిపాలన చూపించాడు జగన్. దాని నుంచి బయటకు వచ్చి ఇప్పుడు ప్రశాంత వాతావరణం గలుపుతున్నారు. ఇప్పుడు టీడీపీ కూడా కార్యకర్తలను పట్టించుకొని కార్యకర్తలకు గౌరవిస్తూ గౌరవిస్తూ కార్యకర్తలని మనం చేసినట్టయితే ఖచ్చితంగా టీడీపీ ప్రభుత్వం కూడా ఇంకో రెండు సార్లు రావడానికి అవకాశం ఉంటుందని ఆశిస్తున్నాను.
రైట్.